కిరాళ నియోజకవర్గంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు ఇప్పుడు వచ్చే ఎన్నికలలో అది ఎవరు చదువుతారు చెప్పలేరుగా చదువుతారా మామూలుగా ఇప్పుడు మీరు టీడీపీ చూసారు వైసీపీ చూసారు కదా అసలు రెండింటి మధ్య వ్యత్యాసం ఇలా ఉంది నాకు అసలు తెలవదు పొద్దున పొలంలోనే ఉంటా మనం రాజకీయ రోజులకి వెళ్ళాలి అంటే మీ వ్యవసాయానికి రైతులకు ఉపయోగపడే ప్రభుత్వం ఏదనుకుంటున్నారు ఏదనుకుంటావా రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు బాగా రుణమాఫీ చేశాడు బాగుంది చంద్రబాబు ఏమన్నా కొద్ది కొద్ది తీసేసాడు జగన్ గారు ఏమన్నా అమ్మఒడి అవి అంటున్నాడు ఇది రైతు భేమని ఇది సంవత్సరానికి అంత ఏడేళ్ళు వేలు ఆరు వేలు నాలుగు వేస్తున్నాడు అది కౌలు రైతుకి లేదు పొలం గల్లు పొలం ఈరు ఇస్తే వాళ్ళకేమైద్దో బాధ ఈడేం చేస్తాడో తీసుకెళ్ళి ఏం మార్చుకుంటాడు నన్ను కౌలు రైతు అయిపోతున్నాడు కవులు రైతు నేను కౌలు రైతునే పొలంగా కాచలాడితే ఈరు ఏం చేస్తాడు మాకు రైతు బీమా లేదు అది రైతు పరిస్థితి అంటే ఇప్పుడు టీడీపీ వస్తే మీకు బాగానే ఉంటుందా రైతులకి మీరు చూశారు కదా టీడీపీ అయినదే రెండు ఏదైనాది రైతుని ఎవరు పెట్టుకుంటున్నారు చంద్రబాబు వచ్చాడు చేనేతలకు మెల్ల కండవేసి యాభై సంవత్సరాల పింఛిని పెట్టాడు ముఖ్యమైన రైతులు ఏందైనా రాజ్యం లేదంటారు రైతుని పట్టించుకున్న వాళ్ళు ఎలా ఎవరు లేరు రాజశేఖర రెడ్డి గారు గారు పట్టించుకున్నాడు ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకు రావాలంటున్నారు కదా మీ అభిప్రాయం ఎట్లా పవన్ కళ్యాణ్ గారి పైన ఎంతవరకు అభిప్రాయం సీఎం ఆయన అవ్వాలంటే మాటలు వాళ్ళ అన్నగారు ఏం చేశాడు పద్యం చీట్లు కొట్టాడు అలా అనుకున్న ఇల్లు వినికి ఎంతకుంటుద్ది నాకు అభిమానమే చిరంజీవి అంటే కాకపోతే వచ్చే అవకాశం లేదంటారు జనసేన నాకు తెలంగా రాదు ఇప్పుడు మీ నియోజకవర్గం చూసుకుంటే ఆ మంచి కృష్ణమోహన్ గారు అలాగే కరణం బలరాం గారు ఉన్నారు వైసీపీ నుంచి వీళ్ళిద్దరిట్లలో బలం ఎవరికి ఎక్కువ ఉంది అంటే ఎవరు నిలబడితే గెలుస్తారని మీరు అనుకుంటున్నారు వైసీపీ నుంచి వైసీపీ నుంచి బలరాం కృష్ణమోహన్ గారు ఇప్పుడు జయ్యని తిరుగుతున్నాడుగా బలరామ్ గారు లైనింగ్ ఏం వత్తాడు అంతేనా అంటే బలరాం గారు ప్రజలకి అందుబాటులో బానే ఉంటున్నాడు కృష్ణమోహన్ గారు ఆ గాలిలోనే రాలేకపోయాడు ఈ గాలిలో ఏం వస్తాడు ఆహా ఓకే అంతేనా గాలి ఏడుతుందని నిలబడి పోయిన సరే ఓడిపోయారు ఓడిపోయారు గాలి ఎట్టు ఆ గాలిలోనే రాలేకపోయారు ఇప్పుడు ఈ సీట్ ఏమైనా ఎత్తాడు ఇప్పుడు కరణం బలరా గారు టీడీపీ నుంచి గెలిచి ఇటు వచ్చారు కదా మళ్ళీ ఇప్పుడు ఈయనకు సీట్ ఇచ్చే అవకాశం ఉంది ఆల్రెడీ ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది ఎవరికి వస్తే బాగుంటుందని మనకు అంత ఐడియా లేదండి మాలు జరిగిందని చెప్పే వాళ్ళకి జరగబోదని చెప్పాలి ఇప్పుడు వీళ్ళిద్దరిట్లో ప్రజలతో మమైకమైన వాళ్ళు ఎవరు అంటే ఆ మంచి కృష్ణమోహన్ గారు కరణం గారు ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్ళు ఎవరు ఎవరైనా పర్లే బాగానే ఉంటారు అంతే అంటారు కృష్ణమోహన్ గారైన స్పాటు వెళ్ళామంటే అప్పుడే చెప్పేస్తాడు రైతులకి ఏదైనా మేము కరెంట్ పోయిందని వెళ్ళాం రైతులే పన్నెండు గంటలకు వెళ్తే ఆఫీస్ అప్పుడే చేశాడు స్పాట్లో చెప్పేస్తాడు అయిద్దా అవదా రెండు మాటలు అంటే మాటలే మళ్ళీ రా రేపు రా వెళ్ళండి ఆయన బాగానే చేశాడు ఆయన గారు ఈయనే ఇప్పుడున్నా అంటే అసలు నేను వెళ్ళాం ఎప్పుడో రైతులు అందరం కలిసి కరెంట్ రాకపోతే వెళ్ళాం ఇప్పుడు వాళ్ళ కొడుకుకి టికెట్ ఇద్దాం అని ట్రై చేస్తున్నారని అన్నారు వెంకటేష్ గారికి వెంకటేష్ బాబు ఏమనండి మన జరగదు అండి ఒకవేళ ఆయనే ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నారు ఇప్పుడు మీ ఇంటి గడప గడపకనే కార్యక్రమం పెట్టుకున్నారు కదా ఇంకా మా ఊరు రాలేదులే గడపాలయాల్లో జరుగుతున్నారు ఓకే వస్తారు ఎప్పుడు ఇప్పుడు ఆయనకున్నంత బలం ఈయనకు చేయకూడదు అని మీరు అనుకుంటారు కర్ణం బలరాం బలం గారికి ఇక్కడ ప్రజా వాళ్ళిద్దరు ఒకటే అది ఎందుకు వచ్చింది కృష్ణమోహన్ గారు సీఎంతో కలపడ్డాడు కలపడ్డా చర ఎవరు కావాలని తీసుకొచ్చి తీసుకొచ్చి తీసుకొచ్చాట బలరామ్ వేసారు సీఎంతో అంటే అంతేకాంటే మాటల రా చూసుకుందాం అన్నాడు కృష్ణమోహన్ డైరెక్ట్ సీఎం చంద్రబాబు గారిని చంద్రబాబు గారిని ఎవరు అయితే సరిపోదు తీసుకొచ్చి బలరాం అందించాడు కానీ బలరాం గారు కూడా మళ్ళీ ఇందులోకి వచ్చారు కదా వచ్చాడు మరి అటో పనులు అవ్వాలా ఇప్పుడు నాకేదన్నా పని చేయాలా దాంట్లోకి వెళ్తేనేగా లేకపోతే ఉంటేనే అవద్ది లేకపోతే ఏమైద్ది ఈ రాజకీయ నాయకులు ఎవరు ఎవరు దంప అవుతారో ఎవరు మారిపోయి కూడా చెప్పదు పథకాలు రావంటారు అంటే ప్రజలకు చేద్దామన్నా మరేం ఏం చేస్తాడు ఆయన దగ్గరికి వెళ్తేనే ఇప్పుడు వెళ్ళిపోతే ఏం చేస్తాడు ఏ పని చేయలేడు అదే అందుకోసం అనేది అలా తప్పలేదు అంటారు గెలిచినా కూడా మన రాష్ట్రంలో ఉన్న దాంట్లో గెలడంలో తప్పలేదంటారు అదేగా పండు వందడలు ఏం పెడతాడా పెట్టలేదు పెట్టలేదు మరి ఇప్పుడు మా ఊరికి రోడ్డు కావాలనుకుంటాము అక్కడికి వెళ్తేనే చేయగలుగుతాడు మాకు చేరాలకి ఎంత కోట కావాలంటాడు తెచ్చుకుంటాడు ఏదో తల చేస్తా ఉంటారు వెళ్ళిపోతే ఊళ్ళేస్తారు ఇదిగా అన్న మీకు లో మీ పొలానికి రేట్ వచ్చిందా లేకపోతే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు మీ పొలానికి రేట్ వచ్చిందా అది ఎట్ట జాగుతావయ్యా ఆయల రూపాయ కూలి వేల రూపాయల కూలి దానికి దీనికి సంబంధం ఏముంది చెప్పు ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలు మారిపోతున్నాయి ఇవి దాన్ని ఊళ్ళో చెప్పలేరు మీకు ఇప్పుడు పొలం రేటు బాగానే ఉందా మార్కెట్లో లేదా బాగానే ఉందా బాగానే ఉంది ఇప్పుడు ఇక్కడ లోకల్లో అయితే మీ ఉద్దేశం ప్రకారం అయితే మన ఎక్స్ఎమ్ఎల్ఏ కృష్ణమోహన్ గారు ఉన్నప్పుడు బానే ఉందని మీ ఉద్దేశం ప్రజలకు అందుబాటులో ఉండడం ఈయన గారు కూడా బాగానే బలరాం గారు కూడా బాగానే ఉంది సో వారు ఇద్దరిట్లో ఎవరికి వచ్చినా పర్లేదు అంటారు ఎవరైనా బాగాలేదు ఇబ్బంది లేదు మనం అంత మాత్రం ఫలం కాదు వాళ్ళు వీళ్ళు అది మరిచేసే అంత మాత్రం ఫలం కాదు మనం పొద్దున తది చదువుతున్న అంతవరకే మనం పొద్దున్న వచ్చే వచ్చేవాళ్ళం కానీ రాజకీయ జెండాలు మోసే వాళ్ళం కాదు మనం అంతే మీ అభిప్రాయం ప్రకారం వైసీపీ ఉన్నా పర్లేదని మీ ఉద్దేశం అంతే ఇంకా మనం మన నిర్ణయమా ప్రజల నిర్ణయం అంతే ఈ రోజు వాలంటీర్లు వీళ్ళు రోజు వచ్చి మీకు పెన్షన్లు అవన్నీ ఇస్తున్నారన్న మీకు కావ మీకు వచ్చే రుణాలు కానీ అన్నీ మీకు అందుబాటులో వస్తున్నారా